Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైనదైతే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975, అదేవిధంగా 9703774744 కాల్ చేసి మీ యొక్క సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. అంతేకాకుండా అందరూ కూడా చెప్పడం జరిగింది, కొత్త ఛానల్ని స్టార్ట్ చేయడం అని. ఆ ఛానల్ యొక్క డిస్క్రిప్షన్ అనేది, అంటే లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరిగింది. అందరూ కూడా ఆ ఛానల్ని కూడా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లైవ్ వీడియోస్ ఇందులో కూడా చెప్పినటువంటి కొన్ని, అంటే చెప్పడానికి వీలు కానటువంటి కూడా అందులో కూడా పొందుపరచడం జరిగింది. సో అన్నీ కూడా పూర్తి లైవ్ వీడియోస్ అవన్నీ కూడా ఆ ఛానల్ని ఓపెన్ చేసి దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి చిట్కాలను కూడా మీరు పొందవచ్చు. ఇకపోతే అందరికీ కూడా చెప్పడం జరిగింది, టెలిగ్రామ్ గ్రూప్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే టెలిగ్రామ్ గ్రూప్లో చాలా మంది జాయిన్ అవుతున్నారు. దాన్ని పబ్లిక్ చేయడం కూడా జరిగింది. అంటే మీరే సొంతగా అడ్మిన్గా వేరే వాళ్ళు కూడా జాయిన్ చేయొచ్చు. అందులో కూడా చాలా అద్భుతమైనటువంటి మీ సమస్యలకు, అంటే మీరు కామెంట్ ద్వారా కానివ్వండి, లేదంటే ఫోన్ ద్వారా కూడా చెప్పుకునేటువంటి సమస్యలు ఏమైనా ఉంటే మీరు గ్రూప్లో కనుక డిస్కస్ చేయొచ్చు. లేదంటే పర్సనల్ కూడా నాకు చెప్పినా కూడా నేను అందరికీ కూడా అర్థమయ్యే విధంగా గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది తమ సమస్యలను చెప్పుకొని మంచి చిట్కాలని కానీ సజెషన్స్ కూడా పొందడం జరుగుతుంది. మీరు కూడా సమస్యలు ఉన్నట్లయితే వెంటనే టెలిగ్రామ్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని నా నెంబర్కి లింక్ అనేది పంపించండి, రిక్వెస్ట్ అనేది పంపించండి, నేను యాడ్ చేస్తాను గ్రూప్లో. ఓకే, ఇక ఈరోజు సమస్య వచ్చేసి చాలా మంది కూడా నిద్రలో శుక్రం అనేది నష్టపోతున్నామని, దీనివల్ల చాలా బలహీన పడిపోతున్నామని, ముందు ముందు దీనివల్ల అనేక రకాల సమస్యలు రావచ్చా అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఫస్ట్గా దీనికి రావడానికి గల కారణాలు ఏంటి అని మనం ఎప్పుడు కానీ ముందు తెలుసుకోవాలి. ముఖ్యంగా దీనికి రావడానికి కారణాలు <coughs> ఎక్కువగా ఈ నీలి చిత్రాలు చూస్తూ పడుకుంటూ ఉండడం, అదేవిధంగా ఎక్కువగా చేత్తోటి చేసుకునే అలవాటు ఉండడం వాళ్ళకు, నరాల బలహీనత, వేడి ఎక్కువగా ఉన్న వారికి, సో ఇలా అనేక లూబ్రికేషన్స్ జరగడం వల్ల రాత్రిపూట దాంతో అదే శుక్రం అనేది నష్టం జరిగిపోతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో కనుక మీరు దీన్ని నెగ్లెక్ట్ చేసినట్లయితే ముందు ముందు అది శీఘ్ర పతనానికి కానివ్వండి, ముందు ముందు ఇంకా అనేక రకాలైనటువంటి సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. అంటే ఇది పూర్తిగా నరాలకు సంబంధించిన విషయం కాబట్టి నరాల బలహీనత జరుగుతూ ఉంటుంది. ఈ నరాల బలానికి అదేవిధంగా ఈ రాత్రిపూట శుక్రం అనేది నష్టం పడకుండా ఉండడానికి ఒక అద్భుతమైన అది సులువైన చిట్కా ఒకటి ఉంది. ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా తయారు చేయాలి, ఎలా వాడాలి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా దాల్చిన చెక్క. దాల్చిన చెక్కను దంచి పొడిలాగా ఇలా చేసుకోండి. ఇకపోతే కండ చక్కెర అంతే. దీన్ని ఎలా వాడాలి అంటే ఇలా పొడి చేసినటువంటి ఈ దాల్చిన చెక్కను కొద్ది మోతాదులో, ఓకే, ఈ పొడి దాల్చిన చెక్క పొడిని పాలలో కలుపుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటుగా కొద్దిగా కండ చక్కెరను కూడా మీకు తీయదనం వచ్చేదాకా కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని రోజు ఉదయం పూట పరికడుపున, అంటే ఏమీ తినకుండా ఎంటీ స్టమక్ తోటే ఈ మిశ్రమాన్ని తాగాల్సి ఉంటుంది. అదేవిధంగా రాత్రిపూట పడుకునే ముందు కూడా ఇలా కనుక చేస్తూ పడుకున్నట్లయితే కొంచెం కరగడం కష్టంగానే ఉంటుంది, బట్ ట్రై చేయండి, ఖచ్చితంగా కరుగుతూ ఉంటుంది వేడి నీళ్ళలో, వేడి పాలలో అయితే కనుక. ఇలా కనుక ప్రతిరోజు మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే, అంటే ఈ మిశ్రమాన్ని చూడండి, ఎలాంటి సందర్భాలలో అంటే గోరువెచ్చటి పాలు, మరి కొంతమంది చేస్తున్నారంటే పాలలో తాగమంటే పచ్చి పాలు తాగుతున్నారు, పచ్చి పాలలో తాగొద్దు, వాతం చేస్తుంది. గోరువెచ్చడి అంటే బాగా మరిగిన తర్వాత చల్లబరిచి గోరువెచ్చటి పాలలో ఇలాంటి మిశ్రమాన్ని కలుపుకొని తాగుతూ ఉండాలి. ఇంకా చాలా మంది చాలా రకాల డౌట్స్ కూడా అడుగుతూ ఉంటారు. ఇది తాగేటప్పుడు ఏమైనా పథ్యం చేయాలంటే ఖచ్చితంగా పథ్యం అయితే ఉండాల్సిందే. పథ్యం అంటే ఏంటి, ఏమేమి తినకూడదు అనేది కూడా నేను చెప్తాను క్లియర్గా. ముఖ్యంగా నాన్ వెజ్, చేపలు, చికెను, అదేవిధంగా ఇంకేదైనా మటన్ తీసుకోవచ్చు కొద్ది కొద్దిగా, ఇబ్బంది ఏముండదు ఒక నాన్ వెజ్లో. ఎగ్స్ కానీ అంటే బాయిల్డ్ ఎగ్స్ కాకుండా మామూలుగా ఫ్రై చేస్తూ ఉంటారు కదా ఆమ్లెట్ లాగా, అలాంటివి తీసుకోకూడదు. ఇకపోతే కూరగాయలలో ఆలుగడ్డ, వంకాయ, దొండకాయ, కాకరకాయ, గోంగూర, నిమ్మ పులుసు, చింత పులుపులు, పచ్చళ్ళు, వేపుళ్ళు, అదేవిధంగా బిర్యానీలు కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానివ్వండి, కాఫీలు, టీలు ఇలాంటివి పూర్తిగా తగ్గించాలి. పప్పులో లేదా కనుక శనగపప్పు తినకూడదు. మిగతా అన్ని అంటే బీరకాయ, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, అలచంతకాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, పెసరపప్పు, మినప్పప్పు, కందిపప్పు ఇలాంటి అన్నీ కూడా తీసుకోవచ్చు. అవి తీసుకుంటూ ఎక్కువగా వాటరు, మజ్జిగ లాంటివి వాడుకుంటూ రాత్రిపూట పగలు కనుక ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని కనుక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ నిద్రలో శుక్ర నష్టం అనేది పూర్తిగా అరికట్టడమే కాకుండా మంచి బలానికి, మంచి పుష్టి చేయడానికి కూడా, అదేవిధంగా శుక్ర కణాలకు సంఖ్య పెంచుకోవడానికి కూడా ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో చాలా చాలా సింపుల్ చిట్కాలే శరీరంలో అనేక రకాల మార్పులు. అయితే చాలామంది అడుగుతూ ఉంటారు ఈ చిట్కాలు ఎన్ని రోజులు వాడాలని చాలామంది కూడా మమ్మల్ని అడుగుతారు. వాస్తవానికి ఈ చిట్కాలు ఎన్ని రోజులు వాడాలి, అన్ని రోజులు వాడాలని ఎలాంటి రూల్స్ కూడా ఉండవు. మనకు రిజల్ట్ వచ్చే వరకు వాడుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కరి సమస్య ఒక్కొక్క రకంగా ఉంటుంది, కొంత తీవ్రత కూడా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. కాబట్టి చిట్కాలు అనేవి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఆ చిట్కాలు కనుక ఎన్ని రోజులు వాడాలి అనే దానికి ఎలాంటి లిమిటేషన్ అనేది ఉండదు. రిజల్ట్ వచ్చేదాకా వాడుకుంటూ ఉండండి, రిజల్ట్ వచ్చింది పర్లేదు అనుకున్నప్పుడు మానేసుకోవచ్చు. ఇకపోతే అయినా కూడా రావడం లేదు, త్వరగా రిజల్ట్ రావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మెడిసిన్ వాడుకోవాల్సిందే. అందరికీ కూడా ఈ విషయం నేను చెప్పడం జరుగుతుంది. సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా సంప్రదించాల్సిందే డాక్టర్ గారిని. వారి పర్యవేక్షణలోనే మెడిసిన్, ఆయిల్ మందులు కనుక వాడుకుంటుంటే సమస్య అనేది త్వరగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇవి కేవలం చిట్కాలు మాత్రమే. మెడిసిన్ అనేది కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఒకవేళ మీ సమస్య తీవ్రంగా నేరుగా మా వద్ద కూడా రావచ్చు. డాక్టర్ గారితో నేరుగా సంప్రదించి మీ యొక్క డౌట్స్ కానివ్వండి, మీ యొక్క సందేహాలు కానివ్వండి, మీ యొక్క ప్రాబ్లమ్స్ కూడా అన్ని సలహాలు కూడా పొందే అవకాశాన్ని కూడా కలిసినాం. ఇకపోతే దూర ప్రాంతాల్లో ఉండి రాలేని వారికైతే నేరుగా డాక్టర్ గారిని సంప్రదించి ఫోన్ ద్వారా మీ యొక్క సమస్యకు సూటబుల్ అయ్యేటువంటి మెడిసిన్ని కొరియర్ ద్వారా మీరే పొందే అవకాశాన్ని కూడా కలిగిస్తున్నాం. ఎంతో మంది కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటున్నారు. సో చక్కని జీవితాన్ని కూడా వారు ప్రారంభించడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు కూడా సమస్యలు ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. వీలుంటే చిట్కాలు లేదంటే మెడిసిన్ ద్వారా కూడా మీకు చక్కని పరిష్కారాన్ని కూడా మేము అందిస్తాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.